హాయ్, హలో, నమస్తే, welcome to A D S K channel. Summer holidays వచ్చేసాయండి. ఇంకేముంది, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం హాలిడేస్ కి. ఈ రోజు శనివారం కావడంతో మా మమ్మీ దోసకాయ పప్పు చేసిందండి. చిత్తూరు స్టైల్లో దోసకాయ పప్పు ఎంత బాగుంటుందంటే అలా అలా కమ్మగా తినేస్తారంతే. మరి వంటలోకి వెళ్ళిపోదామా? రెండు కప్పుల కందిపప్పును తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి అందులో ఐదు కప్పుల వాటర్ వేసి కొంచెం పసుపు వేసి నాలుగు విజిల్స్ దాకా ఉడికించుకోవాలి. అంతలోపు పప్పుకి కావాల్సిన పదార్థాలు పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద దోసకాయ, మూడు టమాటోలు, రెండు ఉల్లిపాయలు, కొంచెం చింతపండు, ఆరు పచ్చిమిరపకాయలు, మూడు కరివేపాకు రెమ్మలు. తర్వాత దోసకాయ పీల్ చేసి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత టమాటోలు, ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా రెండుగా తరిగి చింతపండుని ఒకసారి కడిగి గుజ్జు తీసి పెట్టుకోండి పక్కన. తర్వాత నాలుగు విజిల్స్ రాగానే ప్రెషర్ కుక్కర్ ఆపేసి ఒక కడాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉద్దిపప్పు, శనగపప్పు వేగనిచ్చి తరిగిన ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకొని అందులోనే కరివేపాకు కూడా వేసి కొంచెం బాగా దోరగా వేగించుకోవాలి. తర్వాత తరిగిన పచ్చిమిరపకాయలు కొంచెం వేగనిచ్చి అందులో ఇంగువ కూడా వేసి తర్వాత తరిగిన టమాటోల్ని కూడా వేసి బాగా వేగనిచ్చుకోవాలి. అందులోనే కొంచెం ధనియా పొడి, కొంచెం కారం పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ దోసకాయ పప్పుకి మెయిన్ టేస్ట్ ఇచ్చేది పచ్చిమిరపకాయలే అండి. చింతపండు అనేది ఆప్షనల్, ఒకవేళ మీకు ఎక్కువ పుల్లగా కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ కొంచెం వేస్తే బాగుంటుంది. మామూలుగా దోసకాయ ముక్కల్లోనే కొంచెం పులుపు ఉంటుంది, సో కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత కారం, ధనియా పొడి అంతా బాగా ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి పప్పులో కొంచెం మనకి సరిపడా ఉప్పు వేసి, మేము కల్లుప్పు వేసాము. తర్వాత బాగా మెదిపేసి కూరగాయ ముక్కలన్నీ మనం వేపుకున్నాం కదా ముందుగా, అది వేసేసుకొని అందులోనే చింతపండు రసం కూడా కొంచెం పిండుకొని మీకు ఎంత పులుపు కావాలో దానికి తగ్గట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి. విజిల్ అయిన తర్వాత ప్రెషర్ పోయాక మూత తీసి చూడండి, ఇలా ఉంటుంది. ముక్కలంతా కూడా బాగా చక్కగా ఉడికిపోతుంది ఒక విజిల్కే. బాగా ఒకసారి కలిపేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ. ఇంకా సర్వింగ్కి లాస్ట్లో పైన బటర్ వేసుకుంటే టేస్ట్ బాగా ఇంక్రీజ్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. దాంతోపాటు వేడి వేడి అన్నంలోకి అప్పడాలతో ఈ పప్పు కానీ ఉప్పు మిరపకాయలు నంచుకుంటూ తింటే యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ కొత్త వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఎలా టేస్ట్ అనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you everyone.